Nijam news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పై అవిశ్వాస తీర్మానం పదహారు మంది కౌన్సిలర్లతో నెగ్గి పురపాలక చైర్మన్ పదవి చేజెక్కించుకున్న కాంగ్రెస్ మున్సిపాలిటీ చైర్మన్ కాంగ్రెస్ మున్సిపాలిటీ చైర్మన్ గా కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ గార్లపాటి శ్రీనివాసులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆర్డీఓ మాధవి ఈ ఎన్నికను నిర్వహించారు. పద్నాలుగు మంది కాంగ్రెస్ సభ్యులతో పాటు ఎమ్మెల్యే వంశీకృష్ణ తన ఓటు హక్కును వినియోగించుకోవడంతో కాంగ్రెస్ సభ్యుల సంఖ్య పదిహేనుకు చేరింది. నలుగురు డిఆర్ఎస్ సభ్యులు కూడా కౌన్సిల్ సమావేశానికి గైర్హాజరయ్యారు. చైర్మన్ గా ఎన్నికైన శ్రీనివాసులు ఆర్డీఓ మాధవి చైర్మన్ పదవికి ప్రమాణ స్వీకారం చేయించారు. Vice chairman Shailaja Vishnuvardhan Reddy, M L A doctor Chikkudu Vamsikrishna పాల్గొని నూతనంగా ఎన్నికైన అచ్చంపేట మున్సిపాలిటీ చైర్మన్ శ్రీ గార్లపాటి శ్రీనివాసులు, వైస్ చైర్మన్ శైలజ విష్ణువర్ధన్ రెడ్డిలను అభినందించారు. మున్సిపల్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా అచ్చంపేట సీఐ రవీందర్ ఆధ్వర్యంలో పెట్టి పోలీస్ భద్రతా చర్యలు చేపట్టారు.
రెండు వేల పంతొమ్మిది సెక్షన్ ఇరవై రెండు చట్టం eleven by two thousand nineteen అనుసరించి శ్రీ గార్లపాటి శ్రీనివాసులు అను నేను
శ్రీ గార్లపాటి శ్రీనివాసులు అని నేను పురపాలక సంఘం అచ్చంపేట నందు నూతనముగా ఎంపికైన చైర్పర్సన్గా చట్టరీత్యా ఏర్పాటు చేయబడిన
పురపాలక సంఘం అచ్చంపేట నందు నూతనంగా ఎంపికైన చైర్పర్సన్గా చట్టరీత్యా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల దృఢ విశ్వాస విధేయతలను కలిగి ఉంటానని భారతదేశ భారతదేశ సర్వసత్తక ప్రతిప ప్రతిపత్తిని సమైక్యతను కాపాడగలనని నేను స్వీకరించబోతున్న విధికి విశ్వాసపాత్రుడనై విధులు నిర్వర్తి నిర్వర్తించగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను మరియు త్రికరణ శుద్ధిగా ప్రమాణం చేయుచున్నాను.
భారత రాజ్యాంగం పట్ల దృఢ విశ్వాస విధేయతలను కలిగి ఉంటానని భా భారతదేశ సర్వసత్తక ప్రతిపత్తిని సమైక్యతను కాపాడగలనని నేను స్వీకరించబోతున్న విధికి విశ్వాసపాత్రుడనై విధులు నిర్వర్తించగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను మరియు త్రికరణ శుద్ధిగా ప్రమాణం చేయుచున్నాను.
సుదర్శన్ ఇందిరమ్మ తనయులు. గార్లపాటి సుదర్శన్ తెలియనటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. ఎవరు కొత్త పిల్లలు, ఇప్పుడు నినమానం పుట్టిన పిల్లలు తెలియకపోవచ్చు, కానీ బట్ మెజారిటీ పొలిటికల్గా రాజకీయ అవగాహన ఉన్న వాళ్ళందరికీ పెద్దలు గార్లపాటి సుదర్శన్ ఆలియస్ దర్శనయ్య. సుదర్శన్ అంటే కూడా చాలా మంది తెలియదు, దర్శనయ్య అంటే తెలుసు. మరి దర్శనయ్య గారు దాదాపుగా నాలుగు డికేట్లు, నలభై నుంచి యాభై సంవత్సరాలు రాజకీయంలో ఉండి ప్రజలకు సేవ చేసి మంచి పేరు తెచ్చుకున్నారు. అందుకే ఇంతమంది పరిపాలన ఎవరు ఏం చేసినా ఎవరి పేరు మీద ఆ కాలనీ లేదు. దర్శన గడ్డ అంటే సుదర్శన్ గారి పేరుతోటి దర్శన గడ్డ నిలబడ్డది. నీతి నిజాయితీకి మారుపేరు, ఎక్కడ కూడా అవినీతి పాల్పడలే. వారిని మేము ఆదర్శంగా తీసుకుంటాం. వారు మహేంద్రనాథ్ గారు ఈ ఇప్పుడున్న రాజకీయాల్లో నీతి నిజాయితీకి నిలువుటద్దం, నీతి నిజాయితీకి నిలువచనం ఎవరంటే కింది స్థాయిలో అంటే మన లోకల్ బాడీలో సుదర్శన్ గారు, అదేవిధంగా మహేంద్రనాథ్ గారు. వీళ్ళు ఎక్కడ కూడా ఫ్రాడ్ చేయలే, ప్రజలకు సేవ చేసిండ్రు. పది మందికి పనికొచ్చే పని, పది కాలాలు ఉండే పని ఆ పనులు చేసిండ్రు తప్ప వేరే చేయలేదు. మరి అదే తరహాలో వారి కుమారుడు గార్లపాటి శ్రీనివాసు గారు ఆ రోజు మేము రాజకీయాలకు తీసుకొచ్చేటప్పుడు మాట ఇచ్చాం, కంపల్సరీ చేస్తామని మాట ఇచ్చాం. ఆ మాట మా మాట మేము నిలబెట్టుకున్నాం. ఇవాళ వారికి కూడా చిన్న సూచన ఏమిటంటే, మాకు ఏమొద్దు, మీ నాయన పేరు నిలబెడితే చాలు, మీ నాయన పేరు నిలబెడితే చాలు. వారు ఏ రకంగా మంచి పేరుందో ఆ రకంగా నువ్వు కూడా మంచి పనులు చేయి. ఎంతకాలం రాజకీయం చేసిందనేది ముఖ్యం కాదు, ఎంత బాగా చేసినా అనేది ముఖ్యం. కొంతమంది మూడు టర్ములు, నాలుగు టర్ములు, ఐదు టర్ములు చేస్తారు కానీ పేరు ఉండదు. ఒకరిద్దరు ఒకటి రెండు టర్ములు చేస్తారు కానీ పేరు ఉంటుంది. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు ఆ ఐదు సంవత్సరాల నాలుగు నెలలే ముఖ్యమంత్రి, ఈవెన్ ఆరు సంవత్సరాలు కూడా కాదు, కానీ వారి పేరు ఇంకో రెండు వందల సంవత్సరాలు ఉంటుంది. ఎందుకుంటుంది? ప్రజాసేవ చేసిండు.